అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం కావిస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. లోక రమణులయందరిలోన అరయనెందు నీబోటి దొర వేరే ఎరుగనంచు పొగడి శివలోపములు దెల్ప పూని తనదు చేతనైనవి దృష్టము చేసిన. లోక రమణులయందరిలోన అరయన్ ఎందు నీబోటి దొర వేరే ఎరుగనంచు పొగడి శివలోపములు తెల్పబూని తనదు చేతనైనవి దృష్టము చేసిన. దక్షుడు ఇలా మాట్లాడుతున్నాడు శివకథలో. దక్ష ప్రజాపతి ఇలా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? లోకరమణుల అందరిలోనూ, లోకంలో లోక నాయకులు, రమణులు అంటే ప్రభువులు అని ఇక్కడ లోక నాయకులు అందరిలో కూడా అరయనెందు నీబోటి దొర వేరే ఎరుగను, నీ వంటి దొరని, నీ వంటి ప్రభువుని ఎక్కడా కూడా ఎరుగను, చూడలేదు అని, తెలియదు అని. ఎటువంటి దొర, ఎవరు ఈయన, ఈ ఎటువంటి దొర అన్నది శివుని గురించే. లోక రమణుల అందరిలోన అరయన్, లోకంలో ఉన్న ప్రభువులందరిలో కూడా జాగ్రత్తగా పరిశీలిస్తే నీబోటి దొరను వేరే ఎరుగనంచు పొగడి, నీ వంటి ప్రభువుని చూడలేదనో తెలియదనో అనుచు పొగడి శివలోపములు తెల్పబూని తనదు చేతనైనవి దృష్టము చేసిన. శివలోపములు, శివుని యొక్క లోపములు, శంకరుని యొక్క లోపాలు. ఏమిటి ఆయన లోపాలు? ఏమి గమనించాడు అంటే, దక్షుని చూడగానే నమస్కరించలేదు, లేవలేదు, అర్ఘ్యపాద్యాదులు ఇవ్వలేదు, ఇలాంటివి అంటే మర్యాదలు చేయలేదు అని. ఎవరికి చేయలేదు? దక్షుడికి మర్యాదలు చేయలేదు శివుడు, మిగతా అందరూ చేశారు. అందువల్ల అది మనసులో పెట్టుకున్నాడు దక్షుడు. అదిగో ఆ శివలోపములనన్నింటినీ కూడా తెల్పబూని తనదు చేతనైనవి దృష్టము చేసే నహ. తనకు చేతనైనవి, తను చెప్పదగినవి, మరి ఈ శంకరుడు వల్ల జరిగిన అపచారాలన్నింటినీ కూడా చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. ఎవరితో చెబుతాడు? మిగతా దేవతలు ఉన్నారు కదా, అక్కడికి వచ్చినటువంటి విష్ణువు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, ఇలా వీళ్ళందరికీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. లోకరమణుల అందరిలోన, లోకంలో ఉన్న ప్రభువులందరిలో అరయన్ ఎందు నీ బోటి దొర వేరే ఎరుగను, వేరే ఇంకొక దొర ఇంత ఇంత గొప్పవాడిని చూడలేదు అని అంచు పొగడి శివలోపములు తెల్పబూని, శివుని యొక్క లోపాలను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. తనదు చేతనైనవి దృష్టం చేతనైన మేరకు ఆయన వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాడు. బ్రహ్మకి కనుగొనేట్టుగా చేస్తున్నాడు, బ్రహ్మకి తెలియజేస్తున్నాడు, బ్రహ్మకి తెలియజేస్తున్నాడు. అలా ఇక్కడ ఇది దక్ష ప్రజాపతి మాట. చంద్రుడి పరంగా ఏం చెప్పాలి? లోకరమణుల అందరిలోనన్, ఇక్కడ రమణులు అంటే స్త్రీలు అని అర్థం. ఇందాకేమో ప్రభువులు అని చెప్పుకున్నాము, ఇక్కడేమో స్త్రీలు అని చెప్పుకున్నాము. లోక రమణుల అందరిలోనన్, లోకంలో ఉన్న స్త్రీలందరిలో కూడా అరయనెందు నీబోటి దొర వేరే ఎరుగనంచు. అక్కడ దొర అంటే ప్రభు అని చెప్పాము, ఇక్కడ దొర అంటే నీకు సమానమైనటువంటి ఈడైనటువంటి అని అర్థం చెప్తుంది. లోన అరయగా ఎందు నీబోటి దొర వేరే ఎరుగను, నీ వంటి అసమానమైనటువంటి స్త్రీని ఎరుగను అని అంచున్ పొగడి, ఆ రకంగా అంటూ పొగిడి శివ లోపములు తెల్పబూని. ఇక్కడ శివ లోపములు అంటే అక్కడ శివుడు పేరు కాబట్టి నామవాచకం కాబట్టి శివుడు యొక్క లోపాలు అని చెప్పి, ఇక్కడ నామవాచకం కాదు. శివలోపములు అంటే శివము అంటే శుభము, లోపము అంటే లొసగులు ఏదన్నా ఉన్నప్పుడు, ఈ రెండింటిని శుభాన్ని లోపాన్ని అట్లా తెల్పబూని తనదు చేతనైనవి దృష్టము చేసిన, తనకు చేతనైన విధంగా నారదుడు ఈ విషయాల్ని చెప్పడానికి సిద్ధమవుతున్నాడు.
నారదుడు ఈ ఘట్టంలో నారదుడు చెప్తున్నాడు. అంతకుముందు కథలో దక్షుడు చెప్తున్నాడు, ఈ ఘట్టంలో నారదుడు చెప్తున్నాడు. ఆయన ఈ శుభము, ఈ మరుగుబాటు, లోపం, ఈ రెండింటినీ కూడా ఆయన చెప్పడానికి సిద్ధమవుతున్నాడు. ఆ అనసూయాదేవి చే తయారైనటువంటి వాటి గురించి ఏమిటి? చేతనైనవి, తనదు చేతనైనవి, ఆమె చేత చేయబడినవి అని. తనదు చేత, ఎవరి చేత? అనసూయాదేవి చేత చేయబడినటువంటివి దృష్టము చేసెను. ఆ అనసూయాదేవి చేత చేయబడినవి అంటే గుగ్గిళ్ళు అంతే కదా, వాటిని దృష్టము చేశాను, అవి చూపించాడు అనమాట. అనసూయాదేవి ఏవైతే గుగ్గిళ్ళను తయారు చేసిందో ఆ గుగ్గిళ్ళను చూపించాడు నారదుడు. ఇలా నారదుడు చెప్పదలుచుకున్నాడు. చెప్పాడు. ఆమె చేత గుగ్గిళ్ళను వండించాడు. ఆ వండిన గుగ్గిళ్ళను తీసుకొచ్చి వీళ్ళకు చూపించాడు. అనసూయాదేవి చేత తయారైనటువంటి గుగ్గిళ్లను ఆశ్చర్యం కలిగేటట్టుగా దృష్టము చేశాను, చూసేటట్టుగా చేశాడు, కనుగొనేటట్టు చేశాడు. ఇది ఇక్కడ నారదుడు చేసిన. ఇక మూడవది సారంగధరుడికి సంబంధించి. లోక రమణుల అందరిలోన నరయన్ ఎందు నీబోటి దొర వేరే ఎరుగనంచు. ఇక్కడ లోక రమణులందరిలో, లోకంలో ఉన్నటువంటి ప్రభువులందరిలో, రాజులందరిలో, ఇక్కడ రాజుల పరంగా కథ కాబట్టి ఇది రమణుడు అంటే ప్రభువు అని అర్థం. రాజు, రాజులలో అరయన్ ఎందు నీబోటి దొర వేరే ఎరుగనంచు. నీబోటి దొర, నీ వంటి రాజుని ఎక్కడా కూడా ఎరుగనంచు. ఒకటి ఎవరు? మతిమంతుడు అనేటువంటి మంత్రి. మంత్రి పొగిడాడు ఇక్కడ. అతని పేరు మతిమంతుడు అని చెప్పాడు. ఆ మంత్రి పొగిడి శివలోపములు తెల్పబూని. ఇక్కడ మళ్ళీ శివలోపములు అన్నప్పుడు ఇక్కడ ఎలా చెప్పాలి? ఇక్కడ కూడా నామవాచకం కాదు, శివుడు కాదు కదా. ఇక్కడ కూడా శివ లోపములు, శివ అంటే శుభములు అని, లోపములు అంటే లోపములు, ఆయనకు ఉండేటువంటి లోపాలు. వీటిని తెల్పబూని తనదు చేతనైనవి దృష్టము చేసిన. తాను తిరిగి చూసినవి ఏవైతే ఉన్నాయో, తాను చేసిన కార్యములు ఏవైతే ఉన్నాయో, ఊని తనదు చేతనైనవి దృష్టము చేశాను. తన చేతనైనవి, తన చే చేయబడినవి అని, చేతనైనవి అంటే ఏవైతే చేశాడో అవన్నీ కూడా రాజుగారి దృష్టికి తీసుకొచ్చాడు.
దృష్టము చేశాను. ఈ రకంగా రాజుగారి దృష్టికి తీసుకొచ్చాడు తాను ఏ ఏం పనులు చేశాడు అని. ఇది రాజరాజ నరేంద్రుని పక్షమైన కథ. అంటే రాజరాజ నరేంద్రుడితో మంత్రి గారు చెప్పాడు అనమాట, నేను మీరు చెప్పిన మేరకు విదేశంలో తిరిగాను, ఆ ప్రాంతం వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను అని చెప్పి దానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ చెప్పి ఆయన ఏం చేశాడో కూడా చెబుతున్నాడు. ఇది ఈ భాగం. ఇలా మూడు కథలు. సొరిది నా బ్రహ్మజాతి దక్షుడు ఇటువలను గోపతికి అలా విభునకు ఆ శ్రీపతికిని వారి బోటులకు ఎదనాటు తీరు తెలిపి పని ముగేయగానే సెలవంది కేగే. సొరిది ఆ బ్రహ్మజాతి దక్షుడు ఇటువలను గోపతికి అలా విభునకు ఆ శ్రీపతికిని వారి బోటులకు ఎదనాటు తీరు తెలిపి పని ముగియగానే సెలవంది కేగే. ఇది పద్యం. సొరిది ఆ బ్రహ్మజాతి దక్షుడు, సొరిది అంటే క్రమంగాని, ఆ బ్రహ్మజాతి దక్షుడు, బ్రహ్మజాతి దక్షుడు అన్నప్పుడు దక్ష ప్రజాపతి, ఆయన కూడా బ్రహ్మ సంతతి వాడే. బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు మొదట. ఆ ప్రజాపతుల్లో దక్షుడు ఒకడు. కాబట్టి దక్ష ప్రజాపతి అనేవాడు కూడా బ్రహ్మ సంతతే. 13 మంది దక్ష ప్రజాపతులను చాలా మందిని పుట్టించాడు. మొట్టమొదట సృష్టి పెరగడానికి, సృష్టి క్రమం పెంచడానికి ఈ ప్రజాపతుల్ని పుట్టించాడు. అలా బ్రహ్మ సంతతి వాడైనటువంటి ఈ దక్ష ప్రజాపతి ఇటువలను గోపతికి అలా విభునకు ఆ శ్రీపతికిని. గోపతి అంటే ఎవరు? ఇంద్రుడు. గో అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. స్వర్గం అనే అర్థం ఉంది, అలాగే భూమి అని, ఆవు అని, కిరణం అని చాలా అర్థాలు ఉన్నాయి. వాటిని ఆధారం చేసుకుని ఇక్కడ గోపతి అంటే ఇంద్రుడు అని. గోపతికి అలా విభునకు, విభుడు అంటే బ్రహ్మదేవుడు. అలాగే శ్రీపతికిని, శ్రీపతి అంటే లక్ష్మీదేవి భర్త విష్ణువు, విష్ణువుకి వారి బోటులకు వారి స్త్రీలకి, అంటే ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవికి, అలాగే బ్రహ్మ భార్య అయినటువంటి వాణికి సరస్వతికి, అలాగే విష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మికి కూడా, వారి బోటులకు వారి స్త్రీలకు కూడా ఎదనాటు తీరును తెలిపి వాళ్ళ హృదయాలకు హత్తేటట్టుగా చెప్పి పని ముగియగానే సెలవంది ఉనికి కేగే. అదిగో ఆ చెప్పడం అనే పని ముగించి శివుడి మీద చెప్పాడు ఇవన్నీ. ఆ చెప్పడం అనే పని ముగించి అక్కడి నుండి సెలవంది అనుజ్ఞ పొంది ఉనికి కేగన్ తన నివాసానికి వెళ్ళిపోయాడు. ఇది దక్షుడు చేసిన పని. ఏం చేశాడు? శివుడి మీద చెప్పాడు. ఎవరికి చెప్పాడు? ఇంద్రుడికి, బ్రహ్మకి, విష్ణువుకి, అలాగే వారి భార్యలకు కూడా హృదయమునందు పాదుకునే విధంగా ఓటులకి ఎదనాటు తీరు, వాళ్ళ ఎదలలో నాటుకునే విధంగా తెలిపి పని ముగియగానే సెలవంది ఉనికికేగే. పని ముగియటం అంటే ఇక్కడ పని ఏమిటి? పని అంటే యజ్ఞం. యజ్ఞకార్యం ముగిసిన తర్వాత తన దోవం తాను ఇంటికి వెళ్ళిపోయాడు అని. ఇది శివుడి పరంగా కంట. శివుడు ఆయనని ఒక రకంగా శివుణ్ణి అవమానపరిచాడు అనేది మనకు కథ. అందువల్లే సతీదేవి ఆ యజ్ఞంలో పడి అక్కడ ఆత్మాహుతి చేస్తుంది. దానికి ఇది మనం ప్రారంభం కదా. యజ్ఞం జరుగుతోంది, చూడటానికి శివుడు వచ్చాడు. శివుడే మర్యాద చేయలేదని చెప్పి దక్షుడు అలిగి అవన్నీ కూడా వీళ్ళందరికీ చెబుతున్నాడు. బ్రహ్మ విష్ణు ఇంద్రులకు వారి భార్యలకు కూడా చెప్పి వాళ్ళకు జరుగుతున్నది ఏదో తెలియజేసి ఆ తర్వాత యజ్ఞాన్ని ముగించుకుని ఇంటికి వెళ్ళాడు అని. ఇది శివుడి పరంగా కథ. ఇక అనసూయ పరంగా మన కథ నడుస్తుంది. తొలిదిన బ్రహ్మజాతి దక్షుడు. ఇక్కడ బ్రహ్మజాతి దక్షుడు అంటే నారదుడు. బ్రహ్మజాతి దక్షుడు ఆయన కూడా, నారదుడు కూడా బ్రహ్మ సంతానం, అందుచేత బ్రహ్మకుమారుల్లో దక్షుడైనటువంటి నారదుడు ఆయన ఈ రీతిగా పలికాడు. ఈ రీతిగా ఎవరెవరికి? ఈయన కూడా గోపతికి, గోపతి అంటే బ్రహ్మ, విభుడు అంటే శివుడు. ఇందాక విభుడు అంటే బ్రహ్మ అని చెప్పాం, ఇప్పుడు గోపతి అంటే బ్రహ్మ అని చెబుతున్నాం. ఇందాక శివుని చెప్పలేదు, ఇప్పుడు విభుడు అన్నప్పుడు శివుని చెబుతున్నాం. గోపతికి, విభునకు, అలాగే శ్రీపతికి విష్ణువుకి. శ్రీపతికి అర్థం మారలేదు, విభుడు దగ్గర అర్థం మారింది. విభుడికి శివుడు అనే అర్థం ఎలా ఉంది అంటే విభు శివే ప్రభో నిత్య అని విశ్వంలో చెప్పబడిందట. వీటన్నిటికీ ఒకే అర్థం అని, విభు శివే ప్రభో నిత్యే. అందుచేత శివుడు అనేటువంటి అర్థంలో విభుడు అనే పదం సరిపోయింది. ఇలా సొరిదిన్ క్రమముగా వారి బోటులకు వాళ్ళ యొక్క భార్యలైనటువంటి సరస్వతి, పార్వతి, లక్ష్మీదేవులకు, అంతే కదా. ఇక్కడ గోపతి అన్నప్పుడు బ్రహ్మ అని చెప్పాం, బ్రహ్మ యొక్క భార్య సరస్వతి. విభుడు అంటే శివుడు అని చెప్పాం, శివుడు యొక్క భార్య పార్వతి. అలాగే మూడవది శ్రీపతి విష్ణువు, విష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి. వీళ్ళకి హృదయములో నాటుకునే విధంగా చేసి తెలియజేసి తాను వచ్చిన పని పూర్తయినందుకు ఆయన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని. పని ముగియగానే సెలవంది ఉనికి గేగే, తాను వచ్చిన పని అయినందుకు అంతటితోటి అనుజ్ఞ పొంది అక్కడి నుండి తన ఇంటికి తాను వెళ్ళాడు అని. ఇది ఇక్కడ ఈ కథాఘట్టం. తర్వాత మూడవది సారంగధరుడికి సంబంధించి. ఈ రెండవ దాంట్లో ఆ వచ్చిన గుగ్గిళ్ళను చూపించాడు, మాట్లాడాడు, వెళ్ళిపోయాడు అంతే. ఆ శక్తిని చెప్పాడు, ఆమె యొక్క శక్తిని చెప్పాడు అక్కడ. అనసూయాదేవి యొక్క శక్తిని వాళ్ళకి పరిచయం చేసి వెళ్ళిపోయాడు, అంతవరకు. మూడో భాగంలో సారంగధరుడికి సంబంధించి సారంగధరుడు ఏమిటి? సొరిదిన బ్రహ్మజాతి దక్షుడు ఇటువలను గోపతికి అలా విభునకు ఆ శ్రీపతికిని వారి బోటులకు ఎదనాటు తీరు తెలిపి పనిముగేగాని సెలవంది యునికి కేగే. ఇక్కడ ఈయనేం చెప్పాడు? ఆ బ్రహ్మజాతి దక్షుడు అంటే బ్రాహ్మణులలో నేర్పరి, బ్రహ్మజాతి బ్రాహ్మణులు, దక్షుడు నేర్పరి అయినటువంటి మంత్రి, ఆయన పేరు ఏదో మతిమంతుడు అని చెప్పాడు. ఈ విధంగా ఇటువలన్ గోపతి, గో అంటే భూమి అని అర్థం ఉందని చెప్పాను ఇందాక. అందుచేత గోపతి అంటే భూపతి అని అర్థం, రాజు అని అర్థం. అలా విభునకు, విభుడు అంటే ప్రభు అని అర్థం, ఇది కూడా రాజు అనే అర్థం. శ్రీపతికి, శ్రీపతి అంటే సంపత్, శ్రీ అంటే సంపద అని అర్థం, ఆ సంపద కలిగినటువంటి రాజుకి అని అర్థం. అంటే ఇక్కడ ఈ మూడు పదాలు కూడా రాజుకు యొక్క విశేషణాలు. ఇక్కడ రాజు యొక్క విశేషణాలు అయింది. గోపతి అంటే భూమికి అధిపతి కాబట్టి రాజు. అలాగే విభుడు అంటే ప్రభువు అని అర్థం, రాజు అనే. శ్రీపతి అంటే సంపద కలిగిన వాడు రాజు. ఇలా ఈ రాజుకి శ్రీపతి అంటే క్షమాపతి అనే అర్థం కూడా ఉన్నది అని విశ్వం చెబుతోంది, విశ్వకోశం చెబుతోంది. ఇలా శ్రీపతికిని వారి బోటులకు, వారి స్త్రీలకు, వారి బోటులకు అంటే ఇక్కడ స్త్రీ అని కాదు. అప్పుడు మరి ఇంతకుముందు బోటులు అన్నప్పుడు స్త్రీలు అని చెప్పాం. ఇక్కడ వారి బోటులకు అంటే వారి వంటి వారికి అని. వారి వంటి వారు ఇంకెవరున్నారు ఆ సభలో? వాళ్ళ యొక్క సామంతులు ఉంటారు, రాజులు, మంత్రులు, ప్రభువులు, రకరకాలైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వారి వంటి వారందరికీ అని రాజులు ఉండొచ్చు, రాజులు సామంత రాజులు ఉండొచ్చు, వారి బంధువులు ఉండొచ్చు, ఇంకెవరైనా పెద్దలు ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా వారి వంటి వారికి అని. ఇక్కడ బోటులు అంటే వారి వంటి వారికి అని. అందరికీ కూడా ఎదనాటు తీరు తెలిపి హృదయంలో హత్తుకునే విధంగా చెప్పి పని ముగియగానే సెలవంది ఉనికి కేగే. ఆ వచ్చిన పని ఏదో చెప్పాల్సింది ఏదో చెప్పేసి ఆ పని అయిపోయినందువల్ల అక్కడి నుంచి కూడా ఈ రాజకీయ కార్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని సొరతిని క్రమంగా సెలవంది అనుజ్ఞ పొంది ఉనికి కేగని ఇంటికి పోయాడు అని. ఎవరు? ఈ మంత్రి. ఆయన చెప్పాల్సిందేదో సభకు వచ్చాడు, చెప్పాల్సిందేదో చెప్పాడు, అక్కడి నుంచి ఆయన ఇంటికి వెళ్ళాడు అని.
అంతనొకనాడు, ఇది జరిగిన తర్వాత ఒకరోజు. అది మూడు కథల్లోనూ అంతే, మూడు ఘట్టాలు పూర్తయినాయి. ఆయన యజ్ఞం చేసి పూర్తిగా ఇంటికి వెళ్ళాడు. ఆయన గుగ్గిళ్ళు తీసుకెళ్ళి చూపించి వాళ్ళందరికీ వాళ్ళకి చెప్పాల్సింది చెప్పేసి ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు నారదుడు. ఇక్కడేమో మంత్రి గారు వచ్చి ఆయన చెప్పాల్సిందంతా చెప్పేసి చక్కగా తాను ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా ముగ్గురు వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొంతకాలానికి ఒకనాడు, ఇది కథాఘట్టం. తర్వాత మూడిట్లో కూడా ఒకనాడు అంటే ఒకనాడు అని, తర్వాత ఒకనాడు అని మూడు ఘట్టాల్లో కూడా. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం కావించిన వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి ధన్యవాదాలు.